Super tasty and yummy పచ్చడి. నేనైతే ఫస్ట్ టైం తింటున్నా సొరకాయ నిల్వ పచ్చడి. సో సొరకాయ నిల్వ పచ్చడి నేనైతే ఫస్ట్ టైం విన్నా. మీలో ఎంతమంది తెలుసో కమెంట్ చేయండి. Welcome back to my channel kavslittleworld. So ఈరోజు అయితే అత్తయ్య సొరకాయ నిల్వ పచ్చడి చేస్తున్నారు. దానికి మనం ముద్దర సొరకాయ తీసుకోవాలన్నమాట. సో ఇలా మేము ముద్దర సొరకాయ తీసుకున్నాం. ఆ ఒక వన్ కేజీ ముక్కలు వచ్చాయన్నమాట మనం కట్ చేస్తే. ఈ గింజల్ని కూడా పడేయారంట. ఈ గింజలతో ఫ్రై లాగా చేసుకుంటారు. చాలా అంటే చాలా బాగుంటుందని చెప్పారు. బట్ నేను బిలీవ్ చేయలేదు. తర్వాత అత్తయ్య చేస్తే నిజంగా సూపర్ యమ్మీ ఉంది. ఒక ఎగ్ ఫ్రై తిన్న ఫీలింగ్ వచ్చిందనమాట. ఓకే, మనం సొరకాయ నిల్వ పచ్చడి అయితే చూసేద్దాం. సో మంచిగా సొరకాయని ఇలా మధ్యలో అంతా తీసేసుకొని సొరకాయని నీట్గా కడిగి ముక్కలు కోసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. సో ఇదైతే నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. అన్ని రకాల నిల్వ పచ్చళ్ళు చూసాను. ఈవెన్ నేను వంకాయ, కిస్మిస్, రేగ్గాయలతో కూడా పచ్చళ్ళు చూశాను. కానీ సొరకాయతో నేను ఇదే ఫస్ట్ టైం చూడడం. ముక్కలు ముక్కలుగా అయితే ఉండదంట. మనం టమాటా పచ్చడి ఎలా అయితే నూరుకుంటామో సేమ్ అంతే. సో మంచిగా సొరకాయలు తీసి ఇలా మొత్తం తీసేసుకొని ముక్కలు కట్ చేసుకొని నీట్గా కడిగి ఆవిరి పెట్టుకోవాలన్నమాట. సో కడాయిలో ఆయిల్ తీసుకొని ఆల్రెడీ మనం కట్ చేసి పెట్టుకున్న ముక్కల్ని మనం ఇందులో వేసేసుకొని మగ్గ పెట్టుకోవాలి. మాకు అప్రాక్స్గా అప్రాక్స్ ఏం లేదు, ఎగ్జాక్ట్గా వన్ కేజీ ముక్కలు అయితే వచ్చాయి. ఇది కొలత ప్రకారమే మనం టమాటా పచ్చడికి ఏదైతే మెజర్మెంట్స్ చెప్పామో సేమ్ మెజర్మెంట్స్ దీనికి కూడా. వన్ కేజీ ముక్కలకి పావు కేజీ చింతపండు ఇష్టపడిన వాళ్ళు, లేదంటే హండ్రెడ్ గ్రామ్స్ చింతపండు, సేమ్ క్వాంటిటీ కారం అండ్ ఉప్పు వేసేసుకుంటే సరిపోతుంది. హండ్రెడ్ హండ్రెడ్ గ్రామ్స్ వేసుకుంటే, మనం కారం ఎంత వేసుకుంటే ఉప్పు అంతే వేసుకోండి, సూపర్ ఉంటుంది అనమాట. ఇది కూడా మనం ఎప్పుడంటే అప్పుడే మనం తాలింపు పెట్టుకొని తినచ్చు. సో ఇది మనకి ఎంత లేదో ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ నిల్వ ఉంటుంది. ఇలా బాగా మగ్గిపోతుందనే టైంలోనే మనం చింతపండు యాడ్ చేసుకొని మగ్గనిచ్చేసిన తర్వాత కల్లుప్పు యాడ్ చేసుకోవాలన్నమాట. సో దీనికి కావాల్సిన మసాలాకి సేమ్ మెంతులు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు. సో ఇలా మంచిగా మనం మిక్సీ పట్టేసుకున్న దాంట్లో కారం కూడా యాడ్ చేసేసుకొని, సో టూ గ్లాసెస్కి మేము ఉప్పు తీసుకున్నాం. సో టూ గ్లాసెస్ ఆఫ్ కారం తీసి నీట్గా కలిపేసి ఏదైతే మసాలా ఉందో మేము మసాలా అయితే రోట్లో దంచుకున్నాం. సొరకాయ ముక్కల్ని మిక్సీ చేసేసాం అనమాట. ఆ మసాలా మెంతులు ఒక స్పూన్ మెంతులు దూరగా వేయించుకొని, ఒక స్పూన్ జీలకర్ర కూడా దూరగా వేయించి, రెండు కంప్లీట్ వెల్లుల్లిపాయలు. సో నచ్చని వాళ్ళు ఒక్క వెల్లుల్లిపాయ కూడా వేసుకోవచ్చు. నీట్గా మంచిగా రోట్లో రుబ్బేసుకోవాలన్నమాట. సో మెంతులు చూసారా చాలా తొందరగా అయిపోయింది. అందులో గుప్పెడు వెల్లుల్లిపాయలు, మళ్ళీ ఇది పక్కకి తీసేసి మళ్ళీ జీరా, జీరాతో వెల్లిపాయలు అన్నీ కలిపి అయితే మిక్స్ కొట్టలేదు ఫ్లేవర్ కోసం అని చెప్పి. సో దేని ఫ్లేవర్ దానికే ఎన్హాన్స్ అవుతుంది. సో దీనికి వెల్లిపాయలు వేసుకొని జీలకర్ర వేసి బాగా దంచి ఈ రెండు తీసుకొని వెళ్ళి ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న పచ్చట్లో మనం వేసి మిక్స్ చేసేసుకోవడమే. బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసిన తర్వాత ఇలా వదిలేసుకోవచ్చు, లేదు అంటే ఒక్కసారి మిక్సీ తిప్పుకున్నా కూడా బాగా కలిసిపోతుంది అనమాట. అంతే, ఇంకా పక్కకు తీసేసుకోవడమే.
ఆ రోజుకి సరిపడా నేను కొంచెం ఒక వన్ వీక్ కావాల్సినంత తీసి తాలింపు పెట్టుకుంటున్నాను. తాలింపుకి ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కావాలంటే వెల్లిపాయ కూడా వేసుకోవచ్చు. ఇంగువ ఇష్టపడే వాళ్ళు ఇంగువ కూడా యాడ్ చేసుకోండి. ఇలా ఇవి మంచిగా వేగిన తర్వాత ఆల్రెడీ కొంచెం పక్కా తీసి పెట్టుకున్న పచ్చడిని కూడా అందులో వేసి ఒక్క ఫైవ్ మినిట్స్ కలుపుకొని ఆయిల్ అంతా దాన్ని బాగా పట్టేంత వరకు కలుపుకొని పక్కన పెట్టేసాం. ఇది బయటనే పెట్టుకున్నా నేను, వన్ వీక్ పైన నాకు సరిపోయింది. ఎప్పుడైపోతే అప్పుడు తీసుకోవాల్సింది అంతే. ఈజీ అండ్ టేస్టీ పచ్చడి ready. Thank you, bye. Do subscribe to my channel.